మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనము. యెహోవా కొరకు ఎదురు చూచి వారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుని కొరకు ఎదురు చూసే వారు నూతన బలమును పొందుకుంటారు, నూతన శక్తిని పొందుకుంటారని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మనం దేవుని కొరకు ఎదురు చూసేవారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో మనం మొరపెట్టేవారిగా ఉండాలి. కనిపెట్టి ప్రార్థించే వారిగా ఉన్నట్లయితే దేవుడు తన నూతన బలం, నూతన శక్తిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. తన అభిషేకంతో దేవుడు మనల్ని నింపుతాడు, మనకు మేలు చేస్తాడు, సహాయం చేస్తాడు. అలసిపోకుండా దేవుని సన్నిధిలో మనం ముందుకు సాగేవారిగా మనము ఉండాలి. సొమ్మసిల్లిపోకుండా దేవుని సన్నిధిలో మనం ముందుకు నడిచేవారిగా మనము ఉండాలి. దేవుడు మనకు తోడై ఉంటాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహిస్తాడు. దివారాత్రులు దేవుడు చేసిన మేలును బట్టి మనం దేవుని స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా మనము ఉండాలి. హృదయ వేదన తొలగించి సంతోషాన్ని, సమాధానం, నెమ్మదిని దేవుడు మనకు దయచేస్తాడు. దేవుడిచ్చిన ఆజ్ఞలను మనం గైకొనే వారిగా ఉండాలి. సమృద్ధిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మన జీవితాలలో దేవుడు మేలు చేస్తాడు. అద్భుతకాల ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు. మనం దేవునికి మొదటి స్థానం ఇచ్చేవారిగా మనము ఉండాలి. దేవుని సన్నిధిలో మనం ప్రతిదినం మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుని మీద ఆధారపడే వారిగా ఉండాలి. దేవుని ఆశ్రయించే వారిగా మనము ఉండాలి. దేవుణ్ణి బట్టి మనం అతిశయించే వారిగా ఉండాలి. దేవుడు మనపై అధికమైన కృప చూపించే దేవుడు అంటున్నాడు. మన ప్రవర్తన దేవునికి ప్రీతికరంగా ఉండాలి. దేవునికి ఇష్టలుగా మనం జీవించాలి. దేవుని మాటకు మనం లోబడే వారిగా ఉండాలి. దేవుని బట్టి ఆనందించే వారిగా, సంతోషించే వారిగా మనము ఉండాలి. ప్రతి బంధకాల నుండి దేవుడు విడిపిస్తాడు. ప్రతి పోరాటాలలో దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. ప్రతికూలమైన పరిస్థితులలో దేవుడు మనకు తోడైండి నడిపించే దేవుడై ఉంటున్నాడు. మనల్ని దర్శిస్తాడు. మనల్ని దేవుడు నిత్యము జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరిచే దేవుడు అంటున్నాడు. చేయి పట్టి దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తాడు. దేవుడు మనల్ని స్థిరపరుస్తాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహిస్తాడు. మనల్ని పోషించే దేవుడే అంటున్నాడు. మనకు సహాయం చేస్తాడు. నిత్యము దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఎన్నడూ కూడా దేవుడు మనల్ని మరువడు, విడువడు, ఎడబాయడు. నిత్యం దేవుడు మనకు సహాయం చేసే దేవుడే ఉంటున్నాడు.
ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. నీ కొరకు ఎదురు చూసేవారు మేము ఉండాలి ప్రభా. అయ్యా నూతన బలం, నూతన శక్తిని ప్రభా నువ్వు అనుగ్రహించే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. అలసిపోకుండా ప్రభా నాయన నిశాల మేము తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. అయా తండ్రి సాగిపోవడం సహాయం చేయ దేవా, మొరపెట్టినట్లు సహాయం చేయ తండ్రి. అయ్యా మేము నిన్ను ఆశ్రయించే వారిగా ఉండాలి ప్రభా. నిశాల మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. నిశాలలో కనిపెట్టి ప్రార్థించే వారిగా ఉండాలి ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన. నిన్ను మేము ఆశ్రయించాలి ప్రభా. అయా నీ మీద ఆధారపడాలి ప్రభా. నిన్ను బట్టి మేము సంతోషించాలి ప్రభా. అయా నీకు స్తోత్రాలు, నిన్ను బట్టి మేము అతిశయించే వారిగా ఉంటకు సహాయం చేయ దేవా. అయా ప్రతి పోరాటాలలో ప్రభు విజయాన్ని అనుగ్రహించే దేవుడు నాయన. అయా ప్రతికూలమైన పరిస్థితుల్లో మాకు తోడండి నడిపించే దేవుడు నాయనకి స్తోత్రాలు ప్రభా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. మాకు మేలు చేసే దేవుడవు నాయన, సమృద్ధి అనుగ్రహించే దేవుడు, సహాయం చేసే దేవుడవు నాయన. అయా తండ్రి నీకు స్తోత్రములు, దర్శించువాడవు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. అయా నిత్యములు తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నావు ప్రభా. నిత్యమాడల కృప చూపే దేవుడవు అయ్యా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి నీకు వందనాలు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయా మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి ప్రభా. తండ్రి ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ తొలగించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చూడాతిగా మనకు నూతన బలం శక్తిని అనుగ్రహిస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.